ఏమంటున్నానంటే ఇక్కడ ఏం లేదు.
ఎస్ కమల్ గారు, మనకు టైం లేదు, కంటిన్యూ అండి.
ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్ గా మా నాయకుడు ఆర్డర్ ఇస్తే ఇయ్యచ్చు, వాడు ఎట్లా వాడే జైలుకు పోతాడని ఆయనే చెప్పిండు, ఆయన నోటి నుంచి, నా నోటి నుంచి కాదు. ఇస్తే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
ఇచ్చే రైట్ కూడా లేదు. ఒకవేళ ఇచ్చినా ఇంప్లిమెంట్ చేయడానికి లేదు, దానికి ఒక ప్రొసీజర్ ఫాలో కావాలి.
సరే సరే సరే. ఇందాక రాంబాబు గారు చెప్పారు ప్రొసీజర్ ఫాలో అంటే లీగల్ ఇల్లీగల్ గా రెండు రకాలుగా ఉంటుంది. ఒకవేళ లీగల్ గా కనుక ఫోన్ ట్యాపింగ్ చేస్తే రివ్యూ కమిటీ మీటింగ్ అనేటువంటిది ఉంటుంది సార్. ఎవ్రీ వీక్ ఆ రివ్యూ కమిటీ మీటింగ్ కు ఫోన్ ట్యాపింగ్ జరిగిన వివరాలు రివ్యూ కమిటీ ముందు పెట్టాలి. ఇది అధికారికంగా పోలీస్ డిపార్ట్మెంట్ చేసే ప్రక్రియ. ఇట్లా మీరు ఇష్టానికి మాట్లాడినట్టు లీగల్గా ఉంటుంది అంటే లీగల్గా ఉంటుంది. దేశం లోపల రాష్ట్రం లోపల అనైతిక చర్యలకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ జరగాలనుకుంటే చేస్తే అది ఒక రివ్యూ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ముందట ఎవ్రీ వీక్ అది పెడతారు, దాని మీద రివ్యూ చేసుకుంటారు, టోటల్ హయ్యర్ ఆఫీసర్స్ దాని మీద చర్చించుకుంటారు. అది ఆఫీసర్ల మధ్య ఉండేటువంటి సమాచారం. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ఆఫీసర్ల మధ్య ఉండే సమాచారంలోకి మరి శ్రవణ్ గాడు ఎక్కడి నుంచి వచ్చిండు? శ్రవణ్ అనే వ్యక్తి బయట నుంచి వ్యక్తి వచ్చిన వ్యక్తి కదా. ఒకవేళ ప్రభుత్వమే గనక అలాంటి చర్యలు చేపట్టినప్పుడు బయట వ్యక్తులకు సమాచారాన్ని చేరవేయకూడదు కదా. నిఘా వ్యవస్థ కదా అది. నిఘా వ్యవస్థ అంటే ఏంటిది? బయట జరుగుతున్నట్టు వ్యవహారాలను నిఘా చేయడమే నిఘా వ్యవస్థ. దీంట్లో ఒక ప్రైవేట్ వ్యక్తిని పెట్టిన తర్వాత నిఘా ఎట్లయితుంది? It's called ఒక ఆపరేషన్, వాళ్ళకి సంబంధించిన పర్సనల్ టీమ్ మీటింగ్ అవుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగ కాకుండా బయట వ్యక్తి ఆ మీటింగ్లో కూర్చున్నాడు అంటే అది నిఘా వ్యవస్థ మీద అధికారికంగా జరుగుతున్నటువంటి రివ్యూ కాదు, అది అధికారికంగా మీటింగ్ కాదు. బయటి వ్యక్తి శ్రావణ్ ఎట్లా వచ్చాడన్నది అన్నది pranith rao చెప్పాడు. ఆఫీసర్లు ఇట్లా చెప్తే చేస్తారా, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ చెప్తే చేస్తారా అంటే రేవంత్ రెడ్డి కేటీఆర్ లెక్క చిల్లరగాడు కాదు. వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు వినేటువంటి టైం ఆయనకు లేదు. రాష్ట్రం లోపల రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించడానికి తన 24 గంటలు తన 24 మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, ఆగావు.
రేవంత్ రెడ్డి చిల్లర కాదని ప్రజలందరూ తెలుసులే కానీ నీకేమైనా పదవి వస్తే చెప్పు, కానీ రేవంత్ రెడ్డి చిల్లర కాడు, కేటీఆర్ చిల్లర కాడు అనే వ్యక్తిగతంగా చేయకు.
హీరోయిన్ విను విను బాయ్సాబ్ బాయ్సాబ్ ఆగు, బాయ్సాబ్ కేటీఆర్ చిల్ల ఇప్పుడు నిన్న మాట్లాడిన మాట ఏంది?
నువ్వు ఏమైనా ఉంటే వ్యక్తిగతంగా చేయకు.
నా వెంట్రుక కూడా వీకలేడన్న వాళ్ళ భాష ఎవరు వాడారు?
నీ ఇంటికి ఏదైనా పిక్కో కానీ నువ్వు పిక్కో కానీ వ్యక్తిగతంగా చేయకు.
ఏ భాష? నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడకు, ఫోన్లో మాట్లాడు కదా.
ఫోన్లో మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అట్లా కాదు అంటే మీరు అన్నారు వాళ్ళకి అట్లా కాదు బాయ్ సాబ్.
నువ్వు రేవంత్ రెడ్డి గొప్పోడైతే నువ్వు గొప్పోడు అని చెప్పుకో, ఇంకో లంగని చెప్పకు.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా రేవంత్ రెడ్డి చెప్తే వాళ్ళ ఫ్యామిలీ చెప్తే కూడా ఫోన్ ట్యాపింగ్ అయితే అన్నావు కదా, అంత నీచ స్థాయి కాదు.
అవును చెప్తున్నా, ఎస్ చేయరు, ఫోన్ ట్యాపింగ్ చేయరు, ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అవుతారు.
కవిత ఆయన చేసిండు.
నువ్వు చెప్పినా చేయరు, నేను చెప్పినా చేయరు.
నువ్వు ఆగు బాయ్ సాబ్, ఎందుకు అంత ఆవేశపడతావు?
నువ్వు మాట్లాడు, కరెక్ట్ మాట్లాడు, మంచిగా మాట్లాడు నేర్చుకో.
ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, ఆఫీసర్ స్టేట్మెంట్ ఇచ్చిండు.
అరే ఇస్తే లీగలే పోతారు, లీగలే పోతారు.
నేను pranith rao అనే వ్యక్తి ప్రభాకర్ రెడ్డి చెప్తే చేస్తా చేశాడు.
ప్రణీతిరావు కాదండి, సాక్ష్యాల ఆధారం ఉన్నప్పుడు
ఎస్
ఆగండి ఆగండి రాజమౌళి గారు, రాజమౌళి గారు,
ఎవరిని మీద శిక్ష చేస్తారు, సాక్ష్యాలతోనే ఎవిడెన్స్. రేపు సాక్ష్యాల
ఎస్
రాజమౌళి గారు,
దాన్ని చేస్తారు.
గోవర్ధన్ గారు ఒక్క నిమిషం, మనకు టైం లేదు, మా టైం లేదు.
రాజమౌళి గారు, ఆయన మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే కదా, ఆయన మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే
నువ్వు వ్యక్తిగతంగా
కంటిన్యూ కంటిన్యూ
కదా.
మాట్లాడకండి, నువ్వు
కంటిన్యూ కంటిన్యూ.
రెండోది
మాట్లాడదలుచుకుంటే విషయం మాట్లాడు.
మేము విషయమే మాట్లాడుతున్నామండి.
ఆ వ్యక్తిగతంగా ఎందుకు?
ఈ ఎంటుకల వీకుడు గింటుకల వీకుడు అనేటువంటి భాష మాట్లాడిన మీ వాడు గొప్పోడు అవుతాడు.
అది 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 ఆ ఏదైనా మాట్లాడినప్పుడు అది మాట్లాడదాం.
కానీ మేము అంటే నీ కోపం వచ్చిందా?
ఇది ఫోన్ ట్యాపింగ్ అయినా మాట్లాడుతున్నాం.
Yes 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 Kamal గారు, కమల్ గారు, ఎస్ కమల్ గారు, ఓకే.
అంటే నీ ఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడడానికి నీ దగ్గర ఎలాంటి సమాచారం లేకుండా ఇంకా టాపిక్ డైవర్షన్ చేసుడా, ఇదా మీ పని?
మొత్తం మీద ఈరోజు మిడ్ డిబేట్కు.